జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదుల దాడిని భద్రతా బలగాలు తిప్పికొట్టాయి రాజౌరి జిల్లా ఖవాస్ ప్రాంతాల్లో సైనిక స్థావరంపైన గ్రామ రక్షక గార్డ్ ఇంటిపైన ముష్కరలు కాల్పులకు తెగపడ్డారు అయితే ఉగ్రమూకల దాడిని భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది ఉగ్రవేట కోసం భారీ ఎత్తున బలగాలు రంగంలోకి దిగినట్లు అధికారులు తెలిపారు జమ్మూ కశ్మీర్ లోని రాజౌరి జిల్లాలో సెక్యూరిటీ పోస్ట్ గ్రామ రక్షక గార్డు ఇంటిపై ఉగ్రవాదులు చేసిన దాడిని భద్రతా బలగాలు తిప్పికొట్టాయి ముష్కరుల కోసం గాలింపు చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య జరిగిన కాల్పుల్లో ఒక ఉగ్రవాది హతమయ్యాడు ఒక జవాను ఒక పౌరుడికి గాయాలయ్యాయి గ్రామ రక్షక గార్డు ఇంటిపై తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు ఉగ్రవాదులు దాడి చేశారు చుట్టుపక్కల ఉన్న సైనిక దళం వెంటనే అక్కడికి చేరుకుంది ఈ దాడిలో గ్రామ రక్షక గార్డుకు ఆయన కుటుంబానికి ఎలాంటి గాయాలు కాలేదని తెలుస్తోంది బాధి గుండా గ్రామ పరిధిలో ఉన్న మాజీ సైనికుడు చక్ర అవార్డు గ్రహీత పర్షోత్తం కుమార్ ఇంటిపై ముందుగా ముష్కరులు దాడికి తెగబడినట్లు అధికారులు తెలిపారు ఆ ఇంటిపై గ్రెనేడ్ విసిరిన ఉగ్రవాదులు భద్రతా సిబ్బంది కాల్పులతో అక్కడి నుంచి పారిపోయారు అనంతరం సమీపంలో కొత్తగా ఏర్పాటు చేసిన ఆర్మీ పికెట్ పై దాడి చేశారు ముష్కరుల దాడిని జవాన్లు సమర్థవంతంగా తిప్పికొట్టారు ఉగ్రవాదుల కోసం గాలిస్తున్నట్లు అధికారులు చెప్పారు ఏళ్ల తర్వాత తమ ప్రాంతంలో ఉగ్రదాడి జరిగినట్లు స్థానిక మహిళ తెలిపారు తెల్లవారుజామున మూడు గంటలకు మొదలైన తుపాకుల మోత లో భయాందోళనకు గురైనట్లు స్థానికులు వెల్లడించారు